AP cabinet భేటీ, రాజధాని భూసేకరణకు గ్రీన్ సిగ్నల్, అమరావతి ప్రాజెక్టులకు కొత్త మనకి ఎస్పీవి. ఇక్కడ ఎస్ఐపిబి సిఆర్డిఏ ఆధారిత అథారిటీ ప్రతిపాదనపై కీలక నిర్ణయం, అసెంబ్లీ సమావేశాలపై చర్చించే అవకాశం. సో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం మనకి ఈరోజు అయితే స్టార్ట్ అవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. ఇటీవల సీఎం అధ్యక్షతన జరిగిన ఎస్ఐపిబి సిఆర్డిఏ అథారిటీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపై మంత్రిమండలి ఆమోదం తెలపనుంది. రాజధానిలో నిర్మాణాలకు మౌలిక వసతుల కల్పనలో ప్రతిబంధకంగా మారిన చోట భూసేకరణ జరిపేందుకు సిఆర్డీఏకు పాలనాపరమైన అనుమతులు మంజూరు చేయనున్నారు. రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణ, పరిశ్రమల ఏర్పాటుపై ఇటీవల జరిగిన ఎస్ఐపిబి సమావేశంలో ప్రతిపాదనపై కేబినెట్ ఆమోద ముద్ర వేయనుంది. రాజధాని అమరావతిలో ప్రధాన ప్రాజెక్టులు స్పోర్ట్స్ సిటీ, గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయం, ఇన్నర్ రింగ్ రోడ్డు, బయోడిజైన్ పార్కులు, ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు తదితర అంశాలకు సంబంధించి కొత్తగా స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాట్లు చేస్తూ సిఆర్డీఏ అథారిటీ తీసుకున్న నిర్ణయాన్ని అయితే ఆమోదించనున్నారు. ఇటీవల ఎస్ఎల్పిబి సమావేశంలో 53,922 కోట్ల పెట్టుబడి, 83,437 మందికి ఉపాధి కల్పనలు, ఏరోస్పేస్, IT, ఇంధన, ఫుడ్ ప్రాసెసింగ్, ఎంఎస్ఎంఈ రంగాల్లో పరిశ్రమల స్థాపనకు అనుమతిస్తారు. బిజినెస్ సెంటర్ల తరహాలో పారిశ్రామిక పార్కులతో ఎకోసిస్టమ్ ఏర్పాటు కేబినెట్ ఆమోదం తెలపనుంది. సూపర్ 6 సూపర్ హిట్ పేరుతో రాష్ట్రంలో బహిరంగ సభలు నిర్వహించే విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులకు దిశానిర్దేశం అయితే చేయనున్నారు. కాగా ఈ నెల 18వ తేదీ నుంచి శాసనసభ సమావేశాలు నిర్వహించేందుకు కేబినెట్ భేటీలో ప్రస్తావించేందుకు అవకాశాలు అయితే ఉన్నాయి. సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలి, సభ ముందుకు వచ్చే ముసాయిదా బిల్లులు, ఇతర అంశాలతో పాటు అంతరంగికంగా మంత్రులతో తాజా రాజకీయ పరిణామాలపై ముఖ్యమంత్రి అయితే చర్చించబోతున్నారన్నమాట. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇందులో ఉద్యోగులకు సంబంధించి ఏమీ కూడా చేర్చినట్టుగా కనిపించట్లేదు. కానీ ఉద్యోగులకు మాత్రం న్యాయం చేయకపోతే ఊరుకోమని చెప్పేసి ఆల్రెడీ సంఘాలు అయితే తెలియజేసినాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.